రోహిత్తో ఆనంద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రోహిత్ ఇంత మాత్రానికే చెంప మీద కొడితే ఎలా చెప్పు, అలా కొడితే కోడలు తట్టుకుంటుందా అని అంటూ ఆనంద అంటే, ఇంకా అప్పుడే రోహిత్ కోపంగా చూస్తూ, కానీ పిన్ని తను నీ మీద చెప్తుందా అంటే, తనేం చెప్పింది నాన్న, నన్ను ఇంట్లో అందరి ముందు బ్యాట్ చేయాలని చూసింది, అందరి దృష్టిలో నన్ను చెడ్డదాన్ని చేసి అందరి దృష్టిలో నన్ను అవమానాలు చేయాలి అని చేసింది అంతే కదా, ఆ మాత్రం దానికే అలా కొడితే ఎలా చెప్పు అని ఆనంద అంటుంది. ఇలాంటి వాళ్ళని తుప్పు రేగొట్టాలి పిన్ని అని అంటాడు. ఇంకొకసారి మా పిన్ని మీద కానీ శరణ్య మీద కానీ నువ్వేమైనా చెప్పావు అంటే నిన్ను చంపేస్తాను అని రోహిత్ తిట్టి వెళ్ళిపోతాడు. అనన్య కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద ఇలా చెయ్యెత్తి కొట్టబోతుంది అనన్యని. అప్పుడే అనన్య భయపడి ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుంటుంది. అప్పుడే చెంప మీద ఇలా రుద్దుతూ, అబ్బా చెంప మీద బాగా తగిలినట్టుందే, బాగా గట్టిగా కొట్టినట్టున్నాడు. అయినా రోహిత్ ఒక్క దెబ్బతో వదిలిపెట్టాడు, కానీ ఇంకా ఆ చెంప కూడా వాయించుంటే బాగుండేది. కానీ పర్వాలేదులే, ఈ మాత్రం సరిపోతుంది. ఇంకా నువ్వు ఎక్కువ చేసావు అనుకో అంతకు మించి జరుగుతుంది నీకు, ఊహించుకో ఎలా ఉంటుందో అని ఆనంద అంటుంది. అనన్య కోపంగా చూస్తూ ఉంటుంది. చూడు, నువ్వు ఈ ఆనందతోనే పెట్టుకుంటున్నావు, నా ఇంటికి వచ్చి నాతోనే చెలగాటలాడుతున్నావు, నిన్ను అస్సలు ఊరికే వదిలిపెట్టను, చూస్తావా నిన్ను నేనేం చేస్తానో. ఇన్ని రోజులు నా కోడలి జోలికి వస్తే నేను పోనీలే అని ఊరుకున్నాను, నా జోలికి వచ్చినా నా కోడలి జోలికి వచ్చినా వదిలేశాను. కానీ ఇప్పటి నుంచి శరణ్య జోలికి వస్తే అస్సలు ఊరుకోను. అంతేకాదు తన కంట్లో నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా నేను రానివ్వకుండా చూసుకుంటాను. నా కోడల్ని ఏమైనా అన్నారు ఇంకేదైనా చేశారు అంటే అస్సలు ఊరుకునేదే లేదు. చూస్తూ చూస్తూ ఉండు, నా కోడలి విషయంలో నేను ఎంత జాగ్రత్తగా ఉన్నానో అలాగే అంతే అంతే తన విషయంలో ఎవరేం చేయాలి అనుకున్నా అంతే దారుణంగా ప్రవర్తన. అసలు తన జోలి వస్తే నేను అస్సలు ఊరుకోను అని తిట్టుతుంది ఆనంద. ఇక నువ్వు ఏదేదో చేయాలని చూస్తున్నావు, కానీ నా కుటుంబం జోలికి వచ్చి నువ్వు ఇంకేమీ చేయలేవు. ఈ ఆనంద అంటే ఏంటో నీకు చూపిస్తాను అని ఆనంద అంటుంది. అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. అన ఆనంద అలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా చిటిక వేసి ఇలా చెప్తుంది అనన్యతో, ఇంకొకసారి శరణ్య గురించి ఆలోచించకు, నీకే మంచిది కాదు అని కోపంగా వెళ్ళిపోతుంది. అనన్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో ఇక ఏందమ్మీ మీ అత్తేదో అంటుంది అని కాంచన అక్కడికి పరిగెత్తుకొని వస్తుంది. కాంచన వచ్చి ఇలా అంటుంది, ఏంటి మీ అత్త ఏమో చెప్తుంది అని అంటే, అబ్బా నువ్వు ఊరుకమ్మా ఊకే అని అంటే, ఎందుకే అని అనవసరంగా మీ అత్తయ్య జోలికి వెళ్తావు, ఆవిడ చేత నువ్వు అస్సలు బాగుండదు అని చెప్తున్నా వినకుండా ఆవిడ జోలికి వెళ్తావేంటే అని అంటే, అసలే నాకు కోపంగా ఉంది, నాకు సపోర్ట్ చేస్తావా, నా ప్లాన్స్కి నువ్వు ఇలా డిస్కరేజ్ చేస్తావా నువ్వు అని అనన్య అంటే, మీ అత్తయ్యతో పెట్టుకుంటే ఏ సపోర్టు నేను చేయలేను, ఆవిడతో నువ్వు పెట్టుకున్నా నువ్వు తట్టుకోలేవు, అయినా ఇప్పటిదాకా వేసిన ప్లాన్లలో ఏది సక్సెస్ అయిందని అనవసరంగా ఆవిడతో పెట్టుకుంటావు నువ్వు అని అంటే, ఇక అప్పుడే అబ్బా అమ్మా కాసేపు నోరు మూసుకొని ఉంటావా అని అనన్య కోపడుతుంది. ఇక అప్పుడే కాంచన ఏమైనా చేసుకో అమ్మి, నేను ఈ గొడవలోకి రాను అని వెళ్ళిపోతుంది కాంచన. అప్పుడే అనన్య సీరియస్గా ఆలోచిస్తూ, ఆనంద భైరవి, నువ్వు నన్ను ఇంతలా దెబ్బతీస్తావా, చూడు నేనేం చేస్తాను అని అనుకుంటుంది అనన్య. దర్శన్ లోపలికి వస్తూ ఉంటాడు. దర్శన్ వస్తూ ఉంటే అనన్య ఎదురుగా పరిగెత్తుకొని వెళ్ళిపోయి, మరిది గారు శరణ్య గురించి తెలిసిందా అని అంటే, లేదు అసలేమీ తెలియలేదు అని అంటూ దర్శన్ అంటాడు. అయ్యయ్యో మీరు ఎక్కడైనా వెతుకుతున్నారా అంటే, వెతుకుతున్నాను, తన గురించి ఏమీ తెలియట్లేదు నాకు అని అంటూ ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళని అందరినీ అడుగుతున్నాను కానీ తన గురించి నాకు తెలియట్లేదు అని అంటూ దర్శన్ అంటాడు. అప్పుడే అనన్య అయ్యయ్యో మరి ఏమైపోయి ఉంటుంది అంటే, ఏమో తెలియట్లేదు అని అంటూ దర్శన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే దగ్గరికి వచ్చి ఆనందకి ఫోన్ చేస్తుంది.
శరణ్య ఇంటి దగ్గర
శరణ్య ఫోన్ చేస్తుంది ఏంటి అని చేయి ఆనంద, అమ్మ శరణ్య ఎక్కడున్నావు అంటే, ఇంటి దగ్గరే ఉన్నానత్తయ్య, గేట్ బయట ఉన్నాను అని అంటూ చెప్పగానే, సరే ఇప్పుడు నేను లైట్ ఆఫ్ చేస్తాను, అప్పుడు వెనక సైడ్ నుంచి ఆ గదిలోకి వచ్చి ఉండు అని అంటే, సరే అత్తయ్య గారు అని శరణ్య అంటుంది. అలా అన్నాక ఆనంద మెల్లగా వెళ్ళి మెయిన్ ఆఫ్ చేస్తుంది. ఇక ఆఫ్ చేయగానే అందరూ ఇలా అనుకుంటారు, ఇదేంటి మన దగ్గర ఈ టైంలో పవర్ పోయింది అని అనుకుంటూ ఉంటారు. అవును ఎప్పుడూ పోలేదు అని అనుకుంటూ సరే బయట వెళ్ళి చూద్దాం పదా, మన దగ్గరే పోయిందో అందరి దగ్గర పోయిందో అని బయటికి వచ్చేస్తారు అందరూ కూడా. ఇంకా అప్పుడే బయట వచ్చి చూస్తే అందరి దగ్గర లైట్స్ ఉంటాయి. శరణ్య మెల్లగా ఇలా వస్తూ ఉంటుంది. ఆనంద ఇలా రా ఇలా రా అని పిలుస్తుంది. శరణ్య అలా మెల్లగా వెనక నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఆనంద అటు నుంచి శరణ్య గదిలోకి ఇలా రమ్మని చెప్పి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే మళ్ళీ లైట్స్ ఆన్ చేద్దామని ఆనంద బయటికి వస్తూ ఉంటుంది. ఇక్కడేమో వేరే వాళ్ళ ఇళ్ళలో లైట్స్ ఉంటాయి. అవి చూసి ఒక్కసారిగా అందరూ ఇదేంటి అందరి ఇళ్ళల్లో ఉన్నాయి, మన ఇంటి దగ్గర లేదు అని అనుకుంటూ ఉంటే రోహిత్ నేను ఒకసారి వెళ్ళి చూసొస్తానుండండి అని వెళ్తాడు మెయిన్ దగ్గరికి. అలా వెళ్ళినప్పుడు ఆనంద అక్కడే ఉంటుంది కదా. అప్పుడు ఆనంద ఇలా చూస్తూ ఉంటే పిన్ని నువ్వేంటి ఇక్కడ అని రోహిత్ అంటాడు. ఆనంద ఇలా అంటుంది, అది నేను రోహిత్ ఇక్కడ ఏదో సౌండ్ వస్తే మెయిన్ ఆఫ్ చేశాను, నేను మళ్ళీ ఆన్ చేద్దామని వచ్చాను అని అంటూ రోహిత్తో చెప్తుంది ఆనంద కంగారు పడుతూ.
అది
అప్పుడు రోహిత్ నువ్వెందుకు పిన్ని, నేను చూస్తాను కదా అని అంటూ ఆన్ చేస్తాడు. ఆన్ చేసి ఆ వచ్చింది పిన్ని, సౌండ్ ఆగిపోయింది అంటే అవును రోహిత్ అని పద అని ఇద్దరు వస్తూ ఉంటారు. అప్పుడు అనన్య వీళ్ళిద్దరు వస్తున్నారేంటి ఇక్కడ నుంచి అని అనుమానంగా చూస్తుంది. అదేంటి ఇందాక కరెంట్ ఎందుకు పోయింది రోహిత్ అని అంటే అక్కడ ఏదో సౌండ్ వచ్చిందంట, పిన్ని ఆన్ చేద్దామని వెళ్తే ఇలా జరిగింది అని రోహిత్ చెప్తాడు. ఓ అవునా అని పదండి భోజనం చేద్దాం అని అంటూ మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే అనన్య స దర్శన్తో మాట్లాడుతుంది కదా. అప్పుడు ఆనంద ఇలా దర్శన్తో అంటుంది, ఏంటి నాన్న శరణ్య గురించి ఆచూకీ తెలియలేదు కదా అంటే అవునమ్మా ఎక్కడ తెలియట్లేదు అని అంటాడు. సరే అయితే పదండి తిందామంటే నాకు ఆకలిగా లేదు నేను తినను అని దర్శన్ అంటే, ఆకలిగా ఎందుకు లేదు, నీ భార్య గురించి ఆలోచిస్తూ ఆకలి వేయట్లేదా, లేకపోతే సమీర జైల్లో ఉందని ఆకలి వేయట్లేదా అని ఆనంద అంటుంది. అప్పుడే లీలావతి కూడా వస్తూ అవునమ్ అవును నాన్న దర్శన్ నువ్వు ఇలా చేయకూడదు, పద భోజనం చేద్దు కానీ అని అంటూ ఉంటే ఇక అప్పుడే సరే అని చెప్పేసి అందరూ కలిసి భోజనం చేయడానికి వె వెళ్తారు. అంతకుముందే ఇంకా గదిలోకి పంపించిన తర్వాత ఆనంద శరణ్య దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఇలా హక్ చేసుకుంటుంది.
ఇంకా ప్రేమగా ఇద్దరు ఒక్కసేపు బాధపడతారు. అప్పుడు శరణ్యతో ఇలా అంటుంది, అమ్మ శరణ్య నువ్వు జాగ్రత్తగా ఉండాలమ్మా అని అంటే సరే అత్తయ్య గారు అని అంటూ చెప్తుంది. అయితే నువ్వు ఇక్కడే ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు, నువ్వు ఇంట్లోనే ఉండు అంటే సరే అత్తయ్య గారు అని అంటూ శరణ్య అంటుంది. ఆనంద సరే అని చెప్పేసి నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసేస్తాను అందరినీ అని భోజనానికి కూర్చుంటాం కదా అంటే సరే అత్తయ్య గారు అంటే నువ్వేమి బాధపడొద్దమ్మా, నీకు నేను ఉన్నాను అంటే దేవతలాంటి మీరు చూసుకునే అత్తయ్య ఉండగా నేను ఎందుకు బాధపడతాను అత్తయ్య అని శరణ్య అంటుంది. సరే అని చెప్పేసి ఆనంద బయటికి వస్తుంది.
అప్పుడే
లహరి అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి అమ్మ ఈ గదిలోకి రా, నీతో పర్సనల్గా మాట్లాడాలి అంటే ఎందుకు నీ ఇప్పుడు గదిలోకి ఎందుకు, ఇక్కడే మాట్లాడు అని ఆనంద అంటే లేదమ్మా ఒకసారి గదిలోకి పద అని అంటే ఆ గదిలోకి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఇక్కడే కూర్చో మాట్లాడు అని లహరిని అక్కడే కూర్చోబెట్టుకొని ఆనంద మాట్లాడుతుంది. ఏంటో చెప్పు అంటే అమ్మ నేను యుఎస్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే ఈ టైంలోనా, నీకు పెళ్ళి అదంతా చేశాం కదా అంటే వదిన దొరికేదాకా ఇప్పుడు వద్దమ్మా, అయినా ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, అయినా ఎందుకు ఇప్పుడు చెప్పు, నేను చదువుకుంటానమ్మా కొద్ది రోజులు అని లహరి అంటే అప్పుడేనా అని ఆనంద ఆలోచిస్తూ సరే తర్వాత చూద్దాంలే అని అంటుంది. ఆ తర్వాత ఇక భోజనాలకి వచ్చి కూర్చుంటారు. అందరూ తింటా తింటా ఉంటారు అందరూ. అప్పుడు శరణ్య గదిలో నుంచి మెల్లగా బయటికి వస్తుంది. వచ్చి అలా చూస్తూ ఉంటుంది దర్శన్ని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అందరు తింటూ ఉంటే పాపమైన నా కోసం బాధపడుతున్నట్టున్నారు అని అనుకుంటూ శరణ్య చూస్తుంది. అప్పుడే దర్శన్ తింటూ ఆ సడన్గా అటువైపు చూస్తే శరణ్య కనిపిస్తుంది. శరణ్యను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడు శరణ్య అటువైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి శరణ్య కనిపిస్తుంది నాకు, ఇంట్లో పెట్టుకొని ఇంట్లో పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతికినట్టు ఇంట్లోనే ఉందా తను అని దర్శన్ అనుకుంటాడు. అప్పుడే శరణ్యను చూస్తాడు. చూసి ఒక్కసారిగా లే చెయ్యి కడుక్కొని లేచి ఇలా వెళ్తాడు. ఇక అప్పుడే శరణ్య లోపలికి పారిపోతుంది. ఇంకా దర్శన్ పరిగెత్తుకొని వెళ్తాడు. అప్పుడు ఆనంద ఇదేంటి దర్శన్ వెళ్తున్నాడు, టెన్షన్గా వెళ్తున్నాడు అంటే శరణ్యను చూసాడా ఏంటి అని అనుకుంటుంది. ఇంకా ఆనంద కూడా చేయి కడుక్కొని అందరూ పరిగెత్తుకొని పైకి వెళ్తారు. ఇంకా దర్శన్ వెళ్ళి ఆ గదిలో వెతుకుతూ ఉంటే శరణ్య దాక్కుంటుంది. అప్పుడే దర్శన్ అక్కడ నుంచి వచ్చి చూస్తూ ఉంటాడు కదా. ఆనంద ఏమైంది నాన్న, ఎందుకు వచ్చావు అంటే అందరూ వచ్చేస్తారు వెంటనే, నాకు శరణ్య కనిపించింది అని అంటూ దర్శన్ చెప్తే శరణ్య ఇక్కడ ఉండటం ఏంటి నాన్న, శరణ్య లేదు అని అంటే నాకు కనిపించింది ఇందాక నేను చూశాను అని అంటే లీలావతి అంటుంది, స దర్శన్ శరణ్య ఇంట్లో ఉంటే తెలిసేది కదా నాన్న, శరణ్య ఇంట్లో లేదు, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, శరణ్య గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నందుకు నీకు అలా అనిపిస్తుంది నాన్న, ఏం కాదు శరణ్య లేదు అని అంటే లేదు నేను చూశాను, నన్ను చూసే పారిపోయి వచ్చింది అంటే నిన్ను చూసిన ఆ మనిషి మాకెవరికైనా కనిపించాలి కదా నాన్న, మాకెప్పుడు ఎవరికి కనిపించినప్పుడు నీకు మాత్రమే ఎలా కనిపిస్తుంది చెప్పు అని అంటూ లీలావతి వాళ్ళు అంటారు. పద భోజనం చేద్దాం అనేసి అందరూ వెళ్ళిపోతారు. అనన్య కోపంగా అలాగే అనుమానంగా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఏ నీకు బొట్టు పెట్టి చెప్పాలా, పో తినిపో అని తిడుతుంది ఆనంద అనన్యని.
అనన్య కూడా వెళ్ళిపోతుంది. ఆనంద శరణ్య రా బయటికి, అందరూ వెళ్ళిపోయారు అంటే శరణ్య మెల్లగా బయటికి వస్తుంది. ఏంటమ్మా నువ్వు ఎందుకు వచ్చావు, అసలు బయటికి రాకూడదని చెప్పాను కదా, ఇక్కడ నువ్వు ఉన్నట్టు ఎవరికి తెలియకూడదని చెప్తే నువ్వేంటి అలా వచ్చేసావు అంటే, అయ్యో నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఆయన్ని చూడాలనిపించి వచ్చాను అని రావటం కరెక్ట్ కాదమ్మా అని ఏంటో జాగ్రత్తగా ఉండు, మళ్ళీ ఇంకెవరికైనా డౌట్ వచ్చిందంటే మనం అనుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది, మనం అనుకున్నది జరగాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాలి కదమ్మా అంటే, సరే అత్తయ్య గారు ఇక మీదట రాను అని అంటూ చెప్తుంది.
నువ్వు ఇలా చెప్తూ.
సరే జాగ్రత్త అని చెప్పి బయటికి వస్తుంది ఆనంద. ఇక అనన్య అనుమానంగా ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత కాంచనతో మాట్లాడుతుంది, నాకు తెలిసి ఏదో జరుగుతుంది, అత్తయ్య గారి ఫోన్ తీసుకొని శరణ్యకి ఫోన్ చేస్తే కానీ అసలు విషయం బయటపడదు అంటే, ఏందమ్మీ మీ అత్తగారితో మళ్ళీ సాహసం చేస్తావా, వద్దు వదిలే అని అంటే, లేదు నేను వదిలిపెట్టను, నేను వీళ్ళ అసలు విషయం ఏంటో నేను కనిపెడతాను అని అనన్య అనుకుంటుంది. నువ్వు నాకు హెల్ప్ చేయాలి పద అనేసి ఇద్దరు ముసుగు కప్పుకుని అందరూ పడుకున్నాక ఆనంద గది దగ్గరికి అనన్య కాంచన ఇద్దరు వస్తారు. మరి వాళ్ళిద్దరూ నిజంగా ఆనంద ఫోన్ కొట్టేసి శరణ్యకి ఫోన్ చేస్తారా, శరణ్యని పట్టుకుంటారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.